హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి రోజాని బయటికి గెంటేయగానే వెంటనే జగదీష్ మనసులో, ఇప్పుడు నేను ఎలాగైనా ఈ రోజాను చంపేయాలి, లేకపోతే మళ్ళీ హారాన్ని తీసుకొచ్చి అరుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. అప్పుడు నా చెల్లె కూడా ఈ హారం గురించి రోజాని మళ్ళీ ఈ ఇంటి కోడలుగా స్వీకరిస్తుంది. ఇలా జరగకూడదు అంటే నేను రోజా ప్రాణాలు తీస్తేనే కదా నా కూతురికి అరుణ్కి పెళ్ళయ్యేది. నా కూతురి కోసం నేను ఏమైనా చేస్తాను అనుకుంటూ జగదీష్ రోజా వాళ్ళింటికి వెళ్తాడు. ఇక రోజా జగదీష్ని చూసి, అసలు మీరెందుకు ఇక్కడికి వచ్చారు? అయినా నాతో మీకేం పని? అవును రోజా, నీతోనే నాకు పనుంది. ఎందుకంటే నిన్ను చంపితేనే కదా నా అల్లుడు నా బిడ్డను చేసుకునేది. నువ్వు ఎలాగో ఆ రాజమణి హారాన్ని తీసుకుని వస్తావు. మళ్ళీ నా చెల్లె నిన్ను ఇంటి కోడలుగా స్వీకరిస్తుంది. అప్పుడు నేను తట్టుకోలేను కదా, నా కూతురి భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఇక ఆస్తి అంతస్తులు నీ గుప్పెట్లోకి వస్తాయి. మరి మేమెలా బ్రతకాలమ్మా? నువ్వుంటే మాకు అడ్డంకివి కదా, అందుకే నిన్ను చంపేస్తే మేం సేఫ్ జోన్లో పడతాం. అప్పుడు అరుణ్ణి నా బిడ్డకిచ్చి పెళ్లి చేయొచ్చు. ఈ ఆస్తిని అనుభవిస్తూ మా చెల్లె దగ్గరనే ఉండొచ్చు. ఎలా ఉంది నా ప్లాన్? అయినా నన్ను చంపితే మీకేమొస్తుంది? రమాదేవి మేడం గారు నన్ను ఇంటి కోడలుగా స్వీకరించలేదు కదా. విషయాన్ని వెంటనే అత్తయ్యకు చెప్పేస్తా. ఏంటి అత్తయ్యనా? నీకత్తయ్యనా? ఎప్పుడో పోయింది అత్తయ్య అనే పదం. అసలు నువ్వు బయటికి వెళ్తేనే కదా అత్తయ్యకు చెప్పేది అనుకుంటూ జగదీష్ చంపబోతుండగా వెంటనే రోజా జగదీష్ కాలర్ పట్టుకొని గట్టిగా కొడుతుంది. ఏంటి ఏమనుకుంటున్నావు? నీకు నా గురించి తెలీదు. రోజాని తక్కువ అంచనా వేస్తున్నావు. ఏంటి నీకు ఆ పొగరు? ఆస్తిని అనుభవించాలనుకుని ఆ హారం పట్టుకొని ఇంటికి వస్తావానే? అసలు నిన్ను ప్రాణాలతో ఉండనిస్తే కదా అనుకుంటూ జగదీష్ కత్తిని తీసి రోజా కడుపులో పొరుస్తాడు. ఇక రోజా విలవిలలాడుతూ ఉంటే ఇటు చామంతి ఏమో తన మనసుకు ఏదో అయినట్టుగా భయపడుతూ ఉంటుంది. అసలు నాకు ఏమైంది? ఈ గుండె ఎందుకు వేగంగా కొట్టుకుంటుంది? మా అక్కకు ఏమైనా ప్రాబ్లం వచ్చిందా? ఒకసారి వెళ్ళి చూడాలి. నాకెందుకో ఆందోళనగా అనిపిస్తుంది. ఇటు జగదీష్ ఏమో రోజా చనిపోయాక తనని ఎక్కడ పూడ్చిపెట్టాలి అని టెన్షన్ పడుతూ ఉంటే, ఇక చామంతి రోజా దగ్గరికి రాగానే శవంలా పడి ఉండే చూసేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక చామంతిని చూసి జగదీష్ పారిపోతాడు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత జగదీష్ భ్రమరాంబికతో, ఏ ఆ రోజాని చంపానే, కానీ ఆ పని మనిషి చామంతి వచ్చిందే, ఇప్పుడు నేను ఏం చేయాలనే నాకు అర్థం కావట్లేదు. నేను చెప్పినట్టు మీరు చేయండి. మీరైతే రోజాను చంపారు కదా, అప్పుడు రోజాను చంపినప్పుడు ఎవరూ లేరు. అప్పుడు ఒక చామంతి మాత్రమే ఉంది. దానిని మనం ఇరికించామంటే నువ్వు సేఫ్ జోన్లో పడతావు. అప్పుడు ఆ పని మనిషిని జైల్లో వేసేస్తారు.
ఇక అదేమో చిప్పకూడు తింటుంది, మన బిడ్డేమో అరుణ్ణి పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటుంది. ఇక వెంటనే కీర్తన, నాన్న నా కోసం ఆ రోజాను చంపేశారా? చాలా హ్యాపీగా ఉంది నాన్న, మీకు నా మీద ఎంత ప్రేమో ఇప్పుడే అర్థమైంది నాన్న, thanks a lot నాన్న. ఏంటమ్మా అలా అంటున్నావు? చెప్పాను కదా ఒక మంచి సమయం వస్తుందని, ఇప్పుడు చూడు వచ్చేసింది. ఆ అమ్మాయిని చంపేశాను, ఇక అరుణ్ నీ సొంతం. ఇక ఇంటికి మహారాణివి నువ్వేనమ్మా, ఈ ఆస్తి అంతస్తులను అనుభవించేది కూడా నువ్వేనమ్మా, నేనున్నంత వరకు నీకు ఏ హాని జరగదమ్మా. అలా అంటుంటే తన బిడ్డ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇటు చామంతి రోజా శివాన్ని చూసి ఏడుస్తూ, అక్క ఏమైందక్క? లే అక్క, అసలు నిన్ను ఎవడు పొడిచారక్క? నీకు అప్పుడే చెప్పాను కదక్క హారం జోలికి వెళ్ళొద్దు అని, ఇన్ని చిక్కులుంటాయని చెప్పినా కానీ నమ్మలేదు. ఇప్పుడు చూడు నిన్ను ఎవరు చంపారు, అసలు ఎవరు చంపారో కూడా తెలీదు. ఆ హారం వల్లనే కదా ఇంత ఘోరం జరిగింది. లే అక్క లే, ప్లీజ్ అక్క అని చామంతి ఏడుస్తూ ఉంటే ఇంతలో ఏం తెలియనట్టు జగదీష్ వచ్చి, ఏ నువ్వేంటే ఇక్కడున్నావు? ఈ రోజా అమ్మాయిని నువ్వు చంపావా? లేదు లేదు సార్, అయినా నేనెందుకు చంపుతాను సార్? మరి ఈ రోజా ఇక్కడున్న విషయం నీకెలా తెలుసు? అసలు నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? నీకేమైనా ఈ రోజా చుట్టమా చెప్పు. అంటే అది అవును, ఈమె మా అక్క. ఇది విని జగదీష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే ఇన్ని రోజులు అక్క చెల్లెళ్ళు భలే స్కెచ్ చేశారు, భలే ఆటాడారు. అమ్మో అమ్మో, ఎంత మోసం, ఎంత దగా! ఇద్దరు అక్కా చెల్లెళ్ళు కలిసి ఈ ఆస్తిని అంతస్తుని అనుభవించాలి అనుకున్నారు కదా. ఇప్పుడే ఈ విషయాన్ని రమాదేవికి చెప్పాలి, అప్పుడు నీ తిక్క కుదురుద్ది. ఇక రమాదేవి రాగానే రోజా శివాన్ని చూసి, దీని పీడ విరగడైంది, నా కొడుకునే పెళ్లి చేసుకోవాలనుకుందా? నకిలీ హారాన్ని తెచ్చి ఈ ఇంటికి కోడలవుదామనుకుందా? మంచి పనైంది. చెల్లి, నీకొక విషయం చెప్పాలి. ఏంటన్నయ్యా? వీళ్ళిద్దరూ అక్కా చెల్లెలంట. అంటే ఇన్ని రోజులు ఒక పని మనిషి అక్కను నేను ముట్టుకున్నానా? చిచిచి, పని మనిషి అక్కయుండి నా మీదే స్కెచ్ చేసి డూప్లికేట్ హారాన్ని ఇస్తుందా? అయినా ఇది చావడమే నాకు ప్లస్ పాయింట్ అయిందిలే. ఇటు చామంతి ఏడుస్తూ, అమ్మగారు నేను మా అక్కను ఎందుకు చంపుతానమ్మగారు? అయినా నాకేమవసరం? ఎవరో కావాలని మా అక్కను చంపుంటారు అమ్మగారు. ఏయ్ దూరం జరగవే, మీరిద్దరూ అక్కా చెల్లెలు కలిసి నా ఇంట్లో తిష్ట వేయాలనుకున్నారు, మళ్ళీ ఇప్పుడు ఒక కొత్త నాటకం ఆడుతున్నావా? ఈ తిక్కు కుదరాలంటే ఇప్పుడు పోలీసులకి ఫోన్ చేస్తానే అనుకుంటూ రమాదేవి పోలీసులకు ఫోన్ చేసి రమ్మనడంతో ఇక పోలీసులు రోజా శివాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి మేడం గారు, ఎవరు ఇదంతా చేసింది? వీళ్ళ చెల్లె, సొంత చెల్లెనే అక్కను చంపాలనుకుంది. ఏంటమ్మా బుద్ధుందా నీకు? సొంత అక్కనే చంపాలనుకుంటావా? అసలు మీ ఇద్దరికి ఏమైందని చంపావు? చెప్పమ్మా చెప్పు.
అంటే సార్, మా అక్కను నేనెందుకు చంపుతాను సార్? అయినా నేనెందుకు సార్ మా అక్కను చంపుతాను? ఎవరో కావాలని చంపారు సార్. వెంటనే జగదీష్ టెన్షన్ పడుతూ, అమ్మో ఏదో ఒకటి చెప్పేలా ఉంది, వెంటనే నేనే మాట్లాడి దీన్ని జైలుకి పంపించాలి, అప్పుడే సుఖాంతమవుతుంది. ఏం మాట్లాడుతున్నావే? నువ్వు మా ఇంట్లోకి పని మనిషిలా వచ్చి మీ అక్కని మా ఇంటి కోడలుగా చేసుకుందామనుకోలేదా? ఈ విషయం తెలిసి కూడా మీ అమ్మగారికి చెప్పొచ్చు కదనే, మరి చెప్పకుండా ఎందుకున్నావు? అంటే ఆస్తిని దక్కించుకోవడానికే కదా నువ్వు ఏం చెప్పలేదు? అలా జగదీష్ అంటుంటే ఇక చామంతి మౌనంగా ఉండిపోతుంది. అంటే అది చూసారా సార్, మాట ఎలా తడబడుతుందో ఇప్పుడే అర్థమవుతుంది కదా సార్.